హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఏదైతే దిత్వా జింబాద్ అనేది రావడం జరుగుతుంది, ఈ దిత్వా తుఫాన్కు సంబంధించి మనకి ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు ఇంకా పడుతున్నాయి ఆల్రెడీ మనం అయితే చూస్తున్నాం. అంటే దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే నిన్నటి నుంచి పడడం జరుగుతుంది. అయితే ఇంకా ఎక్కువ మొత్తంలో ఎక్కడెక్కడ పడే అవకాశం ఉంది అనే విషయాన్ని ఒకసారి చర్చిద్దాం. ఇక ఈరోజు ఇంకా చూసుకుంటే ఇంకా మధ్యాహ్నం కూడా 4, 5 సాయంత్రం సమయంలో కూడా మనకి ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. అంటే దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో ఇక్కడ చూసుకుంటే నెల్లూరు, అదేవిధంగా ఒంగోలు, కావలి, గూడూరు, సూళ్లూరుపేట, తిరుపతి, అదేవిధంగా చిత్తూరు, కోడూరు, మిట్టపాలెం, పామూరు, నెల్లూరు, నంద్యాల, పొద్దుటూరు, కడప, అదేవిధంగా రాయచోటి, మదనపల్లె ఇవన్నీ కూడా మనకి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది ఈ రోజంతా కూడా. ఇక తేలికపాటి వర్షాలని మనకి కర్నూలు, అదేవిధంగా అనంతపురం, హిందూపూర్ ఇవన్నీ కూడా మనకి రాయదుర్గు, కళ్యాణ్ దుర్గు ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షాలు ఉంటాయి. ఇక కర్నూలు నుంచి ఇవన్నీ కూడా మనకి నంద్యాల, మార్కాపూర్, కనిగిరి, దర్శి, ఒంగోలు ఇవన్నీ కూడా మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది ఈరోజు నైట్కి కూడా. ఇక రేపు ఎర్లీ మార్నింగ్ నుంచి మనకి ఇంకా హెవీగా రైన్స్ అనేవి అంటే గూడూరు, నెల్లూరు, కావలి, అదేవిధంగా ఆత్మకూరు ఎక్కువ మొత్తంలో రెయిన్స్ అనేవి రేపు ఉదయం వరకు కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక రేపు మధ్యాహ్నం నుంచి కూడా మనకి ఇదే మాదిరిగా వర్షాలు అయితే ఎక్కువ మొత్తంలో ఉంటాయి. అంటే నెల్లూరు, కావలిలో మనకి గూడూరు, నెల్లూరు, కావలి, ఒంగోలు, చీరాల, మచిలీపట్నం, విజయవాడ, ఏలూరు ఇవన్నీ కూడా మనకి రేపు కూడా మనకి రెయిన్స్ అనేవి ఎక్కువ మొత్తంలో ఉంటాయని చెప్పేసి చూడొచ్చండి. ఇక ఉత్తరాంధ్రలో కూడా మనకి ఈరోజు రేపు సోమవారం మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. ఎర్లీ మార్నింగ్ మనకైతే చూసుకుంటే ఒక 2, 3 సమయం నుంచి మధ్యాహ్నం ఒక 11 వరకు మనకైతే అంటే శ్రీకాకుళం, ఇచ్చాపురం, టెక్కలి, సోంపేట, అదేవిధంగా పార్వతీపురం, పర్లాకిమిడి, పాలకొండ, రాజం, బొబ్బిలి, గజపతినగరం, విజయనగరం, చత్రివలస, విశాఖపట్నం, చోడవరం, అరకు వ్యాలీ, సబ్బవరం, నర్సీపట్నం, చింతనపల్లి, తుని, పిఠాపురం, కాకినాడ, అదేవిధంగా మండపేట, జంగారెడ్డిగూడెం, ఏలూరు, విజయవాడ ఇవన్నీ కూడా మనకి ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి రేపు ఎర్లీ మార్నింగ్ కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఇక దక్షిణ కోస్తా అంతా కూడా రేపు ఎల్లుండి కూడా మనకైతే హెవీ రెయిన్స్ ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు. రేపు నైట్ వరకు మనకైతే హెవీ రెయిన్స్ కంటిన్యూ అవుతాయండి. అంటే ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు ఇవన్నీ కూడా చాలా ఎక్కువ మొత్తంలో పడే అవకాశం అయితే ఉంటుందండి. ఇక రాయలసీమ జిల్లాలో మనకి రేపు ఈరోజు నైట్ మినహాయిస్తే రేపు నుంచి కూడా మనకు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంటుంది. పొద్దుటూరు, పులివెందుల, అదేవిధంగా రాయలసీమ జిల్లాలో మనకి తేలికపాటి వర్షాల నుంచి మోస్తరు వర్షాలు అయితే ఉంటాయి, తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. పొద్దుటూరు, నంద్యాల, ఆత్మకూరు, కర్నూలు, అదేవిధంగా ఆదోని, గుంతకల్లు, అనంతపురం, హిందూపూర్ ఇవన్నీ కూడా మనకి రేపు మార్నింగ్ నుంచి మనకైతే రెయిన్స్ తగ్గిపోతాయండి. మ్యాక్సిమం నైట్కే మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. తదుపరి మార్నింగ్ నుంచి మనకు తగ్గుముఖం పడతాయి. ఏదైనప్పటికీ కూడా ఎక్కువగా మనకి ఎక్కడ అంటే ఈ దక్షిణ కోస్తా జిల్లాల్లో ఎక్కువ మొత్తంలో కావలి, ఒంగోలు, నెల్లూరులో, గూడూరు, తిరుపతి ఇవైతే మాత్రం ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే ఉన్నాయండి. రేపు కూడా ఉంటాయి, ఎల్లుండి కూడా ఉంటాయి. తదుపరి ఇంకా మనకి ఇది మళ్ళీ వెన్స్డే వరకు 3వ తారీఖు వరకు ఈ విధంగా రావడం జరుగుతుంది. మళ్ళీ బుధవారం కూడా మళ్ళీ మనకి ఎక్కువ మొత్తంలో విజయవాడ, అదేవిధంగా ఒంగోలు, చీరాల, కనిగిరి, దర్శి ఇవన్నీ కూడా హెవీగా రెయిన్స్ పడే అవకాశం అయితే ఉంటుంది. తదుపరి మళ్ళీ 3వ తారీఖు మార్నింగ్ వచ్చేసరికి మనకి పామూరు, కనిగిరి, మిట్టపాలెం ఇవన్నీ కూడా ఉంటాయి. తర్వాత మళ్ళీ కడప, పొద్దుటూరు, పులివెందుల, రాయచోటి, కదిరి, మదనపల్లి, అనంతపురం, గుంతకల్లు ఇవన్నీ కూడా మోస్తారు వర్షాలు అనేవి 3వ తారీఖున కూడా మళ్ళీ కురిసే అవకాశం అయితే ఉంటుందండి. అదేవిధంగా మనకి 4వ తారీఖు ఎర్లీ మార్నింగ్ కూడా కదిరి, మదనపల్లి ఇవి కూడా మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా ఈ దిత్వా తుఫాను సంబంధించి మనకైతే ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి రేపు ఎల్లుండి అవుతాడు అంటే 1, 2, 3, 4 వరకు మనకైతే రెయిన్స్ అనేవి కంటిన్యూగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఉత్తరాంధ్రలో మాత్రం మనకి రేపు ఒక్కరోజు ఈ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఏదైనప్పుడు కూడా రైతు సోదరులు కొద్దిగా అలర్ట్గా ఉండండి. సో ఆల్రెడీ మనం అయితే అలర్ట్ చేసాం. సో ప్రజెంట్ అయితే వచ్చేసింది, ఇంకా దీన్ని మనం ఏం చేయలేం. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండండి. Thank you to me Ganapathi, సదా మీ సేవలో Weather News For Andhra.